బంజేరుపల్లి గ్రామ ప్రజలకు నమస్కారములు. నేను మీ పిట్ల శివ. బంజేరుపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో నేను ఏడో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరియు సర్పంచ్ అభ్యర్థిగా ఇంతకుముందు చేసినటువంటి మన రోమాల శంకర్ అన్న వాళ్ళ సతీమణి రోమాల అనసూయ గారు ఈసారి బరిలో ఉంటున్నారు. ఇన్ని రోజులు మన రోమాల శంకర్ అన్న గారు మన ఊర్లో మన చిన్న కానీ పిల్ల పెద్దలకు కానీ ఎవరికి ఏ ఆపద వచ్చినా మన ఇంటి మనిషిలాగా ఉండి ప్రతి ప్రతి వారి ఆపదలో సంపదలో ఇంటి మనిషిలాగా ఉండి అందరినీ ఏ విధంగా చూశాడో ఈసారి కూడా వాళ్ళ సతీమణిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెడుతున్నాడు. వారికి ఇన్ని రోజులు మనం ఎలా అయితే సపోర్ట్ చేశామో మనం అభివృద్ధి మన గ్రామ అభివృద్ధికి గ్రామ ప్రజలంతా మరోసారి రోమాల అనసూయ శంకర్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి వాళ్ళని మనస్ఫూర్తిగా గెలిపించగలరని కోరుచున్నాను.
అంత.
నా పేరు రోమాల శంకర్. నేను బంజేరుపల్లి గ్రామ సర్పంచ్గా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నా. నేను ఐదు సంవత్సరాల కాలంలో గ్రామ అభివృద్ధిలో జిల్లాలోనే మొట్టమొదటి స్థానంలో నిలబెట్టడం జరిగింది. మాది మనది కొత్త గ్రామ పంచాయతీ. మన గ్రామ పంచాయతీలో నేను సర్పంచ్గా గెలిచినాడు ఎలాంటి కార్యక్రమాలు అభివృద్ధి లేకుండే నేను సర్పంచ్ గెలిచిన మొదటి సంవత్సరంలోనే మన గ్రామంలో ఐకేపీ సెంటర్ తీసుకురావడం జరిగింది. అంతకుముందు మన ప్రజలు ఎంతో ఇబ్బంది పడి చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళేవాళ్ళు. దాని తర్వాత డంప్ షెడ్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత శ్మశాన వాటిక కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. అందు దాని తర్వాత గ్రామంలో ఎప్పుడో గత ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఉన్న సర్పంచులు కట్టిన డ్రైనేజీలు ఉంటే నూతనంగా మొత్తం ఈరోజు పూర్తి చేయడం జరిగింది. మొత్తం నూతన డ్రైనేజీలను, సీసీ రోడ్లు కూడా ప్రతి గల్లీ గల్లీ సీసీ రోడ్డు చేయడం జరిగింది. ఇంకా మన గత ఊరు పుట్టినప్పటి నుంచి ఉన్న పోషమ్మ గుడి కూడా ఎంతో ఇబ్బందికరంగా ఉన్న తొవ్వను కూడా మన గ్రామ ప్రజలందరి సహకారంతో దానికి కూడా సీసీ రోడ్ వేసుకొని గుడి చుట్టూ కూడా మంచి సీసీ చేసుకోవడం జరిగింది. ఇంకా మన ఫంక్షన్ హాల్ కూడా కొంత నిధులు లేక ఆగిపోయింది. గవర్నమెంట్ చేంజ్ కాగానే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లు నిధులు ఇవ్వక సగంలో ఆగిపోయి ఉన్నది. దాన్ని కూడా పూర్తి చేసుకోవాల్సింది ఉన్నది. మనం ఇంకా మన గ్రామానికి సంబంధించిన గ్రామ పంచాయతీ కూడా నూతన భవనాన్ని నిర్మించుకోవడం కూడా జరిగింది మీ గ్రామ ప్రజల మన గ్రామ ప్రజలందరి సహకారంతో. ఇంకా మనం చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. మీరందరూ ఆశీర్వాదిస్తే రెండోసారి ఈసారి జనరల్ మహిళ రావడం జరిగింది. అందులో మా సతీమణిని కూడా నేను ఈసారి నిలబెట్టడం జరిగింది.
మన గ్రామానికి సంబంధించిన బొడ్రాయి లేనప్పుడు గ్రామ ప్రజలందరి కోరిక మేరకు గ్రామాన్ని మొత్తం ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఏకం చేసి బొడ్రాయిని కూడా పెట్టుకున్నాం. అంతకుముందు మనకు పంతుల సమస్య ఉంటే కూడా గ్రామ ప్రజలందరికీ ఇబ్బంది అవుతున్నప్పుడు పంతులు కూడా మార్చుకోవడం జరిగింది. ఇట్లా చాలా కార్యక్రమాలు మీ అందరి సహకారంతో ఇవాళ బంజేరుపల్లి గ్రామాన్ని చుట్టుపక్కల ముప్పై నలభై ఏళ్ళ కింద ఉన్న గ్రామ పంచాయతీలు ఎలా ఉన్నాయో ఈరోజు మన గ్రామ పంచాయతీని వాటితోని పోటీపడి అభివృద్ధి చేసుకోవడం జరిగింది మీ అందరి సహకారంతో. ఇప్పుడు ఆగిపోయిన ఫంక్షన్ హాల్ పూర్తి చేస్తాం. రెండోసారి మీ మీరు అవకాశం కల్పించండి, ఫంక్షన్ హాల్ పూర్తి చేసుకుందాం. మన పోషమ్మ గుడి కూడా ఇంకా చేసుకోవాల్సింది ఉంది, అది పాత గుడి అయిపోయింది. ఆ పోషమ్మ గుడిని కూడా నిర్మాణం చేసుకుందాం. మన గ్రామానికి సంబంధించిన బుగ్గరాజేశ్వర టెంపుల్ కూడా అది మన పొలిమరలో ఉండి కూడా ఇతర గ్రామం పేరు మీద నడుస్తుంది కాబట్టి దాన్ని కూడా మన బంజేరుపల్లి పేరు పెట్టే వరకు కష్టపడి చేపిస్తాం మీ అందరి సహకారంతోనని చెప్పి తెలియజేస్తూ, మరియు కుల సంఘాలు కూడా లేవు మన దగ్గర. రెడ్డి సంఘం లేదు, ముదిరాజ్ సంఘం లేదు, కుర్మ సంఘం లేదు, ఇట్లా ఎస్సీ సంఘం కూడా లేదు. ఈ సంఘాలు కూడా ఈ ఐదు సంవత్సరాలలో మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మిగతా పనులు ఇప్పటి వరకు చేసిన ఐదు సంవత్సర కాలము మనకు సరిపోలే. గవర్నమెంట్ చేంజ్ కాగానే ఫంక్షన్ హాల్ కూడా అయిపోయింది. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి రెండోసారి అవకాశం కల్పించి నాకు ఈ పూర్తి పని చేయడానికి అవకాశం కల్పించాలని మీ అందరి ద్వారా మీడియా ద్వారా కోరుతూ ఉన్నాను.
ఇంటింటికి వస్తాం.
వచ్చి గడప గడపకు నేను ప్రచారానికి వచ్చినప్పుడు ఇంకేమైనా నేను మర్చిపోయిన విషయాలు ఉంటే మీరందరూ నా దృష్టికి తీసుకొస్తే ఆ విషయాలన్నీ కూడా, ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుందామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
రెడీ, చెప్పు.
నా పేరు రోమాల అనసూయ. నేను సర్పంచ్గా నిలబడుతున్నాను. మా గ్రామ ప్రజలందరూ, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు అందరూ నాకు సపోర్టుగా నిలబడి నన్ను గెలిపిస్తే నేను పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తి చేస్తాను.